Hello friends, నేను మీ Latha. Welcome to Honey Kitchen. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్తీగా ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకునే చిక్కుడు కుడుములను చూపించబోతున్నాను. ఈ కుడుములు మనము అనపకాయతో కూడా చేసుకుంటాం ఇండియాలో. ఇక్కడ లైమా బీన్స్ కానీ చిక్కుడు సీడ్స్ కానీ యూస్ చేసి చేసుకోవచ్చు. ఈ కుడుములను ఎలా చేయాలో చూద్దామా మరి. మనము ఈ కుడుములు చేయడానికి ఇక్కడ ఒక హాఫ్ కప్పు చిక్కుడు గింజలను తీసుకుంటున్నాను. అవి ఒక బౌల్లో వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక 3 minutes to 4 minutes boil చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి 2 కప్స్ రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. ఈ రైస్ ఫ్లోర్లో టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇది స్పైస్ మీ ఇష్టము. అలాగే దీంట్లో coriander leaves, spring onion leaves మన ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనము బాయిల్ చేసుకున్న ఆ చిక్కుడు గింజలను దీంట్లో వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం పిండిని టేస్ట్ చేస్తే మీకు ఉప్పు కానీ కారం కానీ పడితే మళ్ళీ వేసుకొని వేడి నీళ్ళు కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండిలాగా దీన్ని కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాక మనం ఇప్పుడు దీన్ని స్మాల్ బాల్స్ లాగా ప్రెస్ చేసుకోవాలి. లేదంటే బుల్లెట్స్ లాగా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని బాల్ లాగా చేసి కొంచెం ప్రెస్ చేస్తున్నాను మధ్యలో. ఇలా మనము పిండినంతా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నాక మనము ఒక స్టీముడ్ కుక్కర్ తీసుకొని దాంట్లో హోల్స్ ఉండే బౌల్లో వేసేసుకొని ముందుగా వాటర్ను బాయిల్ చేసేసి ఆ బౌల్ను దాని మీద పెట్టేసుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేసుకుంటే మనకి చాలా హెల్దీ అయిన కుడుములు రెడీ అవుతాయి. ఇది 16 to 18 minutes వరకు ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నట్టయితే 20 to 25 minutes పెట్టుకోవాలి. చూడండి, మన కుడుములు రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని ఇంకొక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ సర్వ్ చేసుకుందాము. ఇలా అన్నీ మనము ప్లేట్లో పెట్టుకున్నాక వేడి మీద కూడా మనం తినొచ్చు, చల్లగైనాక కూడా తిన్నా ఇవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ డే తిన్నా కూడా.
ఇది మనము కొంచెం ఆయిల్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఆయిల్ తినని వాళ్ళైతే ఊరికే కూడా తినొచ్చు, కాకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యుఎస్ టైంలో 4 to 7 evening టైంలో అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్ ఎవ్రీడే. ఈ నా రెసిపీస్ అన్నీ ఈజీగా చాలా త్వరగా అయిపోయే రెసిపీస్. బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట చేసే వాళ్ళు కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.